హలో అండి. అంటే చాలామంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటాయి కదండి. అంటే డబ్బు పరంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలా ఉప్పు దీపం పెట్టండి, చాలా మంచిది. అంటే ఎప్పుడు స్టార్ట్ చేయని వాళ్ళు ఈ karthikamasam లో స్టార్ట్ చేయండి, అంత మంచి జరుగుద్ది. ఈ మాసం శివునికి ఎంతో ఇష్టం కదండి, అందుకని ఇలా ఉప్పు దీపం పెట్టండి, చాలా మంచి జరుగుద్ది. అంటే ఫస్ట్ టైం కనుక పెట్టే వాళ్ళైతే అంటే కొత్తది చిప్ప తీసుకోవాలి, లేకుంటే ఇలా అంటే నేను మాత్రం చాలాసార్లు పెడుతున్నాను కాబట్టి నేను మాత్రం ఇలా అంటే యూజ్ చేసిన చిప్పనే తీసుకుంటున్నాను. దీన్ని మాత్రం ముందుగా కొద్దిగా పసుపు వాటర్ తోటి కడుక్కోండి. తర్వాత ఇంకొద్దిగా పసుపు వేసి మొత్తం మీకు చూపిస్తున్నాను కదండి, ఇలా చూపించిన విధంగా మొత్తం చిప్ప చుట్టూ ఇలా మొత్తం ఇలా పసుపు రాసుకోండి. అలాగే దీనికి కుంకుమ బొట్లు కూడా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం చుట్టూరా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోండి. అంటే ఇప్పటి వరకు ఉప్పు దీపం పెట్టిన వాళ్ళు అసలు మేము ఈ విధంగా అంటే బాధపడుతున్నాం అనే వాళ్ళు మాత్రం ఎవ్వరు ఉండరండి. మనము పెట్టిన 1 మంత్ లోపు మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒకసారి మీకు అంటే ఏమన్నా సమస్యలు ఉంటే ఒకసారి పెట్టి చూడండి, మీకే తెలిసిపోతుంది. తర్వాత కామెంట్ చేయండి, అంటే మంచి అంటే జరిగిందా లేదా, అంతా సాల్వ్ అవుతున్నాయా ప్రాబ్లమ్స్ లేవా అనేది. ఇలానే మళ్ళీ 2 చిప్పలు అంటే 2 చిన్న ప్రమిదలు తీసుకొని వాటికి కూడా కడుక్కొని ఇలా పసుపు రాసుకోండి. అలాగే దీనికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇక్కడ అష్టదళ పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు లేదా ఇలా నక్షత్రాల ముగ్గు వేసుకోవచ్చు. అంటే మీకు ఏది ఏది వేయాలనుకుంటే అలా వేసి ఏ ముగ్గు వేసినా కూడా ఇలా 4 సైడ్లు మాత్రం ఇలా గీతలు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. మనం ఇంటి దగ్గర అంటే గడప దగ్గర మార్నింగ్ ముగ్గులు వేస్తాం కదండి, అప్పుడు కూడా 4 దిక్కులు ఇలానే పెట్టుకోవాలి. పెడితేనే చాలా మంచిదట. అంటే మన ఇంటికి వచ్చే లక్ష్మీదేవి ఎటు వెళ్ళకుండా ఉంటుందని దీని అర్థం అట. అంటే తెలిసిన వాళ్ళు చెప్తే మీకు చెప్తున్నాం. చూసారు కదా, ఇలా కొన్ని బియ్యం తీసుకోండి. దీంట్లో కూడా కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ కూడా దీంట్లో వేసుకొని మనం ముందుగానే అలంకరించుకున్న పెద్ద చిప్పని తీసుకొని దీనిపైన పెట్టుకోండి. చూసారు కదా, అంటే మీకు వీలుంటే అంటే ఈ దీపంతో పాటు ఉసిరి దీపం కూడా పెట్టండి, చాలా మంచిదండి. అంటే ఈ karthikamasamలో కనుక పెడితే, అంటే నార్మల్ డేస్లో కూడా పెట్టుకోవచ్చు. నార్మల్ డేస్లో పెట్టుకుంటే కనుక మనము మంగళవారం లేదా శుక్రవారం అంటే స్టార్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఇలా రాళ్ళ ఉప్పుతోటి అంటే నార్మల్ మనం ఇంట్లో వాడే సాల్ట్ మాత్రం వాడకండి. చూస్తున్నారు కదా, ఇలా రాళ్ళ ఉప్పు అంటే దొడ్డు ఉప్పును మాత్రమే ఇది దీపానికి యూజ్ చేయాలి. చూసారు కదా, ఇలా ముందుగా ఒక చిప్పలో కొన్ని అక్షింతలు వేసుకోండి. ఇలా అక్షింతలు వేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక ప్రమిద కూడా దీనిపైన పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా పెట్టుకోండి.
నెయ్యితో లేక నువ్వుల నూనెతోటి ఇక్కడ దీపం పెట్టుకోండి, అంత మంచిగా జరుగుద్దండి. ఇక్కడ మాత్రం 3 ఒత్తులు తీసుకోండి. ఏకవత్తి ఇలా చేసుకొని మాత్రం దీపం వెలిగించండి. కొద్దిగా కుంకుమ కూడా దీనికి రాసుకోండి. ఇలా రాస్తే కనుక మన ఇంట్లో కనుదిష్టి లాంటిది ఉన్నా కూడా తొలగిపోతుంది. అంటే నరదిష్టి అంటారు కదండి, ఇంటికి కానీ మనకు కానీ. చూసారు కదా, ఇలా పెట్టుకొని దీన్ని పువ్వులతోటి అలంకరించుకోండి. అంటే మనకు అంటే చాలామంది అంటుంటారు, అంటే వేరే ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పువ్వులు తెచ్చి మనం పూజ చేస్తే అంటే మన ఫలితం అనేది వాళ్ళకి వెళ్ళిపోతుందని. అంటే దీంట్లో ఎంత నిజమో నాకు తెలియదు, కానీ అంటారు కాబట్టి అంటే దీనికోసం ఇక చూసారు కదా. ఇప్పుడు మనం అలా కనుక అంటే మనం ప్రతి ఒక్కరికి పువ్వులు అనేవి ఉండవు కదండి, అంటే మనం కొనుక్కొచ్చుకుంటాం కదా అనేది చాలామందికి ఉన్న డౌట్ ఇది. అంటే ఇది నిజమో కాదో కామెంట్ చేయండి తెలిస్తే కనుక. చూసారు కదా, ఇలా అగరబత్తితో మాత్రమే దీపం ముట్టించండి. అంటే karthikamasamలో ఉప్పు దీపం పెడుతున్నాను కాబట్టి ఉసిరి దీపం కూడా ఒకటి ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి అంటే నేను మా ఆయనతో మాత్రం ఈ ఉప్పు దీపం వెలిగించానండి. చూసారు కదా, అంటే వాళ్ళకు ఇవన్నీ సెట్ చేయడానికి కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది కదండి, అందుకని అంత మంచి జరుగుద్దండి. అంటే ఇలా ఉప్పు దీపం పెట్టి ఏదైనా ప్రాబ్లం సాల్వ్ కాని వాళ్ళు మాత్రం ఎవ్వరు ఉండరు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా దీపం ముట్టించండి. ప్రతి ఒక్కరింట్లో అంటే అనుకున్న కోరికలు జరగాలని, అప్పులన్నీ తీరిపోవాలని, అంటే మన దగ్గర డబ్బు పరంగా కానీ, అంటే ఆరోగ్యపరంగా కానీ, మానసికంగా కానీ అంత మంచిగా జరుగుద్ది. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా దీపం ముట్టించి కొద్దిగా కర్పూరం కూడా వెలిగించుకొని ప్రసాదంగా మాత్రం బెల్లం పెట్టుకోండి, చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.